నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అసలు ఒక్కళ్ళే కాబట్టి ఇంకా అంత శుభ్రంగా ఉంటా ఉండిద్ది, అందరూ ఉంటే ఏదో ఒకటి చేస్తారు అనుకోవచ్చు. ఇది వచ్చేసి అత్తమ్మ వాళ్ళ గుడిసె అనమాట. ఇంక ఇది వచ్చేసి మామూలుగా స్నానం చేయడానికి పట్ట కూడా కట్టేశారు. ఇంకొచ్చినప్పుడే ఇంకా పని బట్టలు అనేసి ఇంకా వదిన వాళ్ళు వాళ్ళు వచ్చారు కదండి, ఇంకా అయ్యి అనమాట. బయట వచ్చేసి వాతావరణం చల్లగా ఉంది, ఏడే పోయి. అసలు మీకు మెయిన్ చెప్పాలంటే చుట్టుపక్కల మెయిన్ అసలు ఎవరు ఉండలేదండి. మెయిన్ థింగ్ ఏంటంటే ఇంకా అత్తమ్మ వాళ్ళే, ఈ బిల్డింగ్కి వాచ్మెన్ అయినా దేనికైనా కానీ ఇంకా అత్తమ్మ వాళ్ళే అనమాట. అన్ని వస్తువులు దగ్గరుండి చూసుకునేది. ఈడ కనపడుతుంది కదా. మీరే అంత లేట్గా వస్తే అటు చెప్పు, మేము మీకన్నా ముందు బయలుదేరిన. అదే సర్ప్రైజ్. మేము అసలు ఎవరికి చెప్పకూడదు మేము రావని చెప్పి అందరికి మేము వచ్చాం.
బుడ్డమ్మా
అట్ట అనుకుంటే మేము వచ్చేటప్పుడు వాన పడ్డది, ఇంక ముక్కలేము కూడా దారి పడుతుంది.
మేము వచ్చిన బాగులేదు.
సర్కార్
కోనికాయ రేపు గుండెకాయ. ఇది అసలు రావట్లేదు తెలుసా, ఏడుతుంది.
ఏంది అది ఇది అంటున్నావు?
అది కాక ఏమి
మర్యాద మర్యాద తప్పకూడదు.
ఏంది
చెప్తున్నాను ఓ నానా అత్త కొడుతున్నా.
అయ్యో రాదంట. ఎందుకు ఎందుకు కంటారు దానికి?
వద్దులే వద్దులే కొడదా అత్తమ్మని కొడదా.
నువ్వు దా సుహాసిని, నువ్వు దా. ఆ పిల్ల వద్దురా.
పిలిచి పోతున్నావా? అమ్మాయిని కొట్టింది.
ఓ నానా
ఏంది మే అత్త అయితే అను
ఈ ఇద్దరు పక్కలే
ఆ బొక్కని ఎత్తుకో మేము కొండెక్కింది.
పక్కలేనమ్మా. మా ఫేసులు మా బాడీలు రాపాయ మీకు.
వద్దులే, అది మీ అమ్మ ఇలా
వదినా మా అబ్బాయికి మా అబ్బాయికి గుండు గిఫ్ట్ ఏంది?
ఏం కావాలా?
బంగారం, బంగారం డ్రెస్ అడుగో.
వేసుకోదులే, గురదలో చాలా ఉంటాయి, ఏందో మీకు తెలీదా?
పిచ్చి మాకెందుకు గోల్డ్ కావాలి చెప్పాక ఏంది గోల్డ్?
పిచ్చి కాదు, గోల్డ్.
గోల్డ్కి గోల్డ్ కావాలి.
మీ పిల్లే గోల్డ్, మళ్ళీ మీ గోల్డ్ అవసరమా చెప్పండి?
మాకు అంత బిస్కెట్ వద్దులే కానీ,
ఏ గోల్డ్, మళ్ళీ మీ గోల్డ్ అవసరమా చెప్పండి?
మాకు అంత బిస్కెట్ వద్దులే కానీ నిజం మాట్లాడుకుందాం కాసేపు.
మేమే పెద్ద గోల్డ్, మళ్ళీ మా గోల్డ్ ఎందుకు అత్త? అను అత్త అన్న
బిస్కెట్ ఎంత పడగాక
నువ్వేలుతో
ఆమె ఏలు పెట్టుకుని తొక్కో,
ఏలుతో
ఏలు పెట్టుకుని తొక్కుంటుందండి.
రాదని
పెద్దాం పెద్దాన్ని వచ్చారు సుఖ మంచి నీళ్ళు ఇద్దాను కూడా లేదా పిల్లకి. అప్పుడు ఎట్ట పుట్టారు మాకు సుఖ మంచి నీళ్ళే పెదనానికి.
జర్నీ చేసి అలసిపోయింది ఆ పిల్ల.
మేము చాలిపోవాలి, మేము మా ఏమన్నా వచ్చి
ఆ బాబాయ్ మైండ్ వద్దయ్యా ఎవరికి? బాబాయ్ మైండ్ వస్తే మోనా కావాలి అందరూ.
అవి పిల్ల చూడే
ఇది చూడు అట్లా అవుతుంది.
నిల్చునిద్దా
నుంచునిద్దిలే, ఎంతసేపు అయినా నుంచునిద్ది.
నుంచి నిద్దంట చెమ్మ బయట ఉందనుకో చూడు.
అబ్బా అక్క అక్క.
మా మంచి చెమ్మ
వదినా మా కూర ఏంది? ఆకలి అవుతుంది. ఏం కూర?
చికెనా మటనా?
అదే కదా బోటి.
ఇలా పొట్టే నీ కొడుకులే పాడేశారమ్మా లైటర్ కూడా.
లైట్ లేదు ఇంతకీ, లైట్ లేదురా. మరి ఇప్పుడు ఎట్ట ఉండాలా?
ఎట్టాడాలంటే పోయి వాళ్ళని ముట్టి.
మీరే వండుకున్నట్టయితే అన్నట్టయితే అత్త ఓ షమ్మ ఇది అత్త అంటుంది అయ్యో, అత్త ఓ షమ్మ ఇది అత్త అంటుంది అయ్యో,
అదిగో అదిగో అబ్బో అబ్బో అత్తకి నిలట్లేదు బంగారం చేయండి మనమ్మ.
అత్త
అత్త అత్త
మా అబ్బాయిని చేసుకోవడానికి లైన్ చేయమాకండి పిల్లలు.
కోపం వస్తుందంట.
గుద్దుతేనా? అయ్యో అరే నీకు కూతురు చూడరాయ్.
ఇంకోసారి అన్నమ్మ ఏమంటుంది అత్త?
అత్త అనమ్మ. అయ్యో బెగపడుతుంది అయ్యో కోపం నాకంటే ఎక్కువ వద్దు కోపం.
కోపము.
మొన్న ఒకటైతే నట్టంగానే అని చూస్తున్నావు నాకెళ్ళి.
బాబా పైన అంత బాగానే జరిగిందా? వాన పడలా మీకు?
బాగానే వాళ్ళ
మాకు పడి మేము వచ్చేటప్పుడు పడింది నాన్న.
ఏ ఊర్లో
ఏడే నంబూరు అవి దాటినాక తవర.
అప్పుడు పట్టిన కానీ ఎంతసేపు మీరు వచ్చి
మేము వచ్చి గంట పైన అవుతుంది. వంకాయ కూర మీకు స్పెషల్గా
ఏదో ఒకటిలే అంతా మనమేగా.
రేపు. ప్రిన్సిదా తినేయి వద్దా? దా.
తినేసి తినుకో.
ప్రయాణం చేసి బాగా అలసిపోయాడు. ఇంకా అలా అందరం వచ్చాం కదండి, బావ వాళ్ళు అక్కయ్యలు అందరం వచ్చేసాము. ఇంకా అత్తమ్మ అయితే వంకాయ అలానే పచ్చిపప్పు అయితే వేసి కర్రీ చేస్తున్నాం అనమాట. కలిపియాలి ఒకసారి దీన్ని అంతా. ఇంకా చికెన్ మటన్ తేంగలనే వండుకునేది ఎందుకండి, రేపు ఎట్టో తింటాం కాబట్టి ఈ నైట్కి ఇంక వంకాయ కూర చేస్తుంది మా వదిన అయితే. అత్తమ్మ వాళ్ళు ఏమో ఏదో చిన్న వర్క్ ఉండి చేసుకుంటున్నారు మామూలుగా. సరేనండి, ఇంక బావ అయితే ఖాళీగా ఉండలేక పచ్చడి చేసుకుంటున్నాడు అనమాట, వంకాయ పచ్చడి. బావ ఇగో సమోసా.
ఖాళీగా ఉండలేక ఏం పని పాట ఉండదు.
ఏమిటో
ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే మా అందరికీ సమోసాలు తీసుకొచ్చారు. మా బుడ్డిదేం పీకి పీకి పెడుతుంది.
దీన్ని ఏడు మాలు నీకు దండ పెడతాను తల్లి. ఏడు సాయంత్రం పడుతుంది.
బావా ఇదిగో ఏం చేస్తున్నావు నువ్వు? సమోసా అంటే ఆపరా దాదాపు కాసేపు.
మొత్తం నువ్వే తిను. వద్దు, రాదా
అవి మొత్తం ఒకటే.
అయ్యో ఒకటేనా? ఇంకోటి
ఆ బావా
మా మంచిదా మంచి మంచి ముందు
ఎట్టుంది టేస్ట్?
మంచి తెస్తా.
ఏ సమోసా అది?
నువ్వు చాలు
ఆహా.
బాగుంటే వాడికి బాగా ఇష్టం అయ్యి
తినండి.
బాగా పద్దాకలు అయ్యే తినేది.
నువ్వు తినా? తిను తిను తినండి.
కూర్చుంది కూర ఆపో.
అత్తకోటి అత్తకోటి.
అంతేనా ఆనందం పొద్దుపోతుంది.
ఇటు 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 మంచి ముందు.
ఎట్లుంది బాబు సమోసా? బాగా తింటే పచ్చడి తింటాడు కానీ వంకాయ కూర అసలుకే తింటాడు.
అరే ఓ పచ్చి దీని తెచ్చాను, వేడే తిరిగా సరిపోతుందా?
అబ్బా తింటంటే పోతున్నాడు సమోసా. అత్తకు కూడా నచ్చినాయి అండి.
పాలు అట్లా పడుకుంది.
అందరూ తీసుకొచ్చాడు మా అయితే. అత్తమ్మ మా సెంటర్కి వెళ్ళారు. నీకు లేదు చిట్టుతలే
మంచిగా తింటా.
బాబా. ఎట్టుంది సమోసా? తిన్నావా అక్క?
నువ్వు ఏంటి సమోసా నీ
బాగా తీసుకొచ్చి నేను చేసి నీ బాల గట్టిగా ఉండి లోన
ఎప్పుడు వేసా?
ఇంటికాడ చేసా. స్వీట్ కార్న్ ఎత్తే అది తెచ్చిన అమ్మటనే చే
మొన్న వెనుకలు ఒకసారి చేసావు, బాగుంది. ఉల్లిపాయ సమోసా చేసాను,
అది ఆలు ఆలు
ఆనియన్ ఆలు సమోసా అది బాగుంది.
అది బాగుంది.
మన ఇంత మొక్కజొన్న ఎత్తే అవి రెండు రోజులు అయ్యేలేకి గట్టి పడ్డది లోన.
వాడేంది?
అమ్మ ఇద్దరు ఏం తింటున్నారు బుడ్డా? సుహాస్ ఏం తింటున్నా?
తీసుకున్నా
అది చూడు అట్ట ఎగురుతున్నాడు. నువ్వేం తింటున్నా? అబ్బో ఇద్దరు సమోసాలు తింటున్నారండి. మాకు లేదా?
ఫుడ్ ఛాలెంజ్ అనుకుంటా ఇద్దరికి, ఫుడ్ ఛాలెంజ్.
ఎవరు గెలుస్తారో వాళ్ళకి డబ్బులు. వాళ్ళు అబ్బో
ఓయ్ చిన్నదేనండి, నువ్వు లేని అడ్డమా అరే వాడిని టీ కక్కుతున్నాడు.
అసలు పడుతుంది అనుకో, గొంతును పడుతుంది చూడు ముక్క. నువ్వు తిని చిన్నగానే తిను నువ్వు కూడా.
తీసావా?
చూడు ఒకసారి ఎంత పెట్టుకున్నాడు.
కరెక్ట్గా.
వాడు ఎట పెట్టి నీకు కొద్ది పెట్టచ్చుగా.
పెద్ద మెత్తటి ముక్క.
కత్తమ్మ అయితే వంకాయ పచ్చడి కూడా నూరుతా ఉంది.
ఏం తినేది తనంతట తాను తినటం నేర్చుకోవాలని చెప్పేసి ఇంక మా చిట్టి తల్లి ఎప్పటి నుంచో తినిద్ది అనమాట రెండు చేతులతో.
ఏ సొక్కాలేమంటే దోమలు కొడుతుంటే.
ఎప్పుడైనా మాత్రం రైట్ చేత్తోనే తినిద్ది అనమాట, అంటే అన్నం చేత్తోనే. ఈసారి ఏమో రెండు చేతులతో కలిపి తింటా ఉంది నా చిట్టి తల్లి ముద్దు ముద్దుగా. సరేనండి, ఇంకా ముందు ముందు అయితే మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి అనమాట. ఇంకా టైం వచ్చేసి ఇంకా అవుతుందండి. ఇంకా త్వర త్వరగా అందరం ఇంకా పనులు చేసేసుకొని ఇంకా అమ్మాయికి స్నానం చేసి పడుకోవాలా. సరేనండి, ఇంక ఈ వీడియో ఇంతే అనమాట. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా రేపు నుంచి ఇంక మరెన్నో వీడియోస్ తీస్తూ మేము ముందుకు వస్తామన్నమాట. ఇంక ఈ వీడియో ఇంతే. మమ్మల్ని ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.